ఆహా, ఆ ముఖం చూసావా? ఇప్పుడే సర్కస్ నుంచి పారిపోయి వచ్చిన చింపాంజీలాగా ఉంది. ఆహా, కంచరగాడిద లాంటి ముక్కు, హా, గుడ్ల గోప లాంటి కళ్ళు. ఇప్పుడు నీకు తృప్తిగా ఉందా?
కట్ట కట్టి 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 నాలుగు
ఏరా, జీవితంలో నువ్వింకా మారవా?
మారను.
జగనట్ట జగనిట్ట జగనట్ట జగనట్ట.
అన్న అన్న పదంకి ఆయన అర్హతుడు. ఆయన చూసే పుట్టింది ఆ పదం.
Very good, very good, very good.
ఊపిరిచ్చేస్తా.
దెబ్బలు కొట్టినప్పుడు కొట్టి కొట్టినప్పుడు అవతలోడు గట్టిగా కొట్టాడు అని చెప్పి ఇట్లా వెనక్కిపోగలుగుతామే తప్ప వెనక్కి వెనక్కిపోతాం కానీ కొట్టాడు కొట్టినాడు కాబట్టి అని చెప్పి అనుకోవాల్సిన పనుల.
ఎన్నాళ్ళ హింస, ఎన్నాళ్ళ రక్తపాతం. He who holds the sword is fights the sword.
Already లోపల చచ్చిపోయినా బ్రో. బతుకు మీద ఆశ లేదు, బ్రతకాలన్న ఆలోచన కూడా లేదు బ్రో.
రానిలేమా, రానిలే, రాని రాని రాని.
నేనెవరో ఏంటో మీ అందరికీ బాగా తెలుసు కదా. నేను ఒక వెర్రిపోకుని, జీవితం అంతా వెర్రిపోకునే ఉంటా.
రాని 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 పాపం, రాని లేప రాని లేప రాని లేప రాని లేప.
అబ్బో.
ఇలాంటి
దరిద్రపు కొట్టి విధం నేను ఎక్కడ చూడలేదురా. దరిద్రం నెత్తి మీద డిస్కో ఆడుతుంటే నా మాట నువ్వు ఎందుకు వింటావురా?
రాని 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 ఏమయ్య రాని రాని పాపం.
మానవత్వం ఉందా? బుద్ధి ఉందా? బుర్రుందా? దేశం కాలిపోతుంటే
అట్లాంటిది ఏమన్నా ఉంటే చెప్పేసేయ్. ఎందుకంటే నా మీద ఎవడైనా చిన్న జోకేస్తేనే నేను హ్యాండిల్ చేయలేను. చాలా డెలికేట్ మైండ్ నాది. ఇట్లాంటిదంటే చాలా కష్టం అయిపోతుంది.
రాని లేప రాని.
రేయ్, నువ్వు పక్కనుంటే మంచిదని జ్యోతిష్కుడు చెప్పాడు, అందుకే భరిస్తున్నాను. లేకపోతే నేను ఎప్పుడో చంపేసేవాడిని.